వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి అనగా డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నాటి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పదవినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఐదు అడ్డం నిన్ను డాష్ వర్ణం వర్ణం సరిసరి కలిసేనే నయనం నిన్ను కోరి వర్ణం పాట ఇది. ఆరు నిలువు కరీముల్లా కొట్లో కాగితాల బరువు కనిపిస్తోందా? కరీముల్లా అనే పదంలో రీము అనగా కాగితాల కొలత, రీము. ఎనిమిది అడ్డం టామ్ టామ్ టముకు. ఐదు నిలువు ఈ కొండ నరసరావుపేట దగ్గర పెద్ద శైవక్షేత్రం కోటప్ప కొండ, కోటప్ప. పదకొండు అడ్డం స్వామియే శరణం డాష్ అయ్యప్ప. పదహారు అడ్డం విశ్రాంతి విరామం. పదిహేను నిలువు జాము యామం. పదిహేను అడ్డం యజ్ఞం వంటిదే యాగం. తొమ్మిది నిలువు లేడీ కురంగం. పన్నెండు నిలువు డాష్ రాలు సవ్యంగా లేదు వియ్యపురాలు లో వి యా వచ్చేసినాయి, మిగిలిపోయినది పు. పంతొమ్మిది నిలువు భారతంలో ఆంబికేయుడు ఎవరు? ధృతరాష్ట్రుడు. ముప్పై ఆరు అడ్డం ఇల్లు గూడు. ఇరవై రెండు అడ్డం పూల తీగ లాంటి ఈ నటి పొలిటీషియన్ ఎవరో పోల్చుకోండి. సుమలత. పూలతీగ అనగా సుమలత, సుమము అనగా పువ్వు, లత అనగా తీగ. ఇరవై నాలుగు నిలువు రెండు లాలు లా లా రెండు సార్లు రాయాలి. ఇరవై తొమ్మిది అడ్డం నీటి వలన వ్యాపించే ఒక సాంక్రమిక వ్యాధి కలరా. ఇరవై మూడు నిలువు మొసలి మకరం. ముప్పై రెండు అడ్డం పంది సూకరం.
ముప్పై మూడు నిలువు తలకిందులైన దాకా, దాకా తిరగేసి రాయాలి. ముప్పై ఐదు అడ్డం అలనాటి చోటీ బహన్ హిందీ నటి నందా. ఇరవై ఎనిమిది నిలువు పువ్వు ప్రసూనం. ఇరవై ఏడు అడ్డం డాష్ లంబం అంటే విరహం, విప్రలంబం అనగా విరహం, విప్ర. పద్దెనిమిది అడ్డం పంచమ స్వరం ఆలపించే పక్షి కోకిల. వీడియోలో మధ్య మధ్యలో అరుస్తున్నాయి కదా, అదే కోకిల. పద్దెనిమిది నిలువు నూరు లక్షలు కోటి. ఇరవై ఒకటి అడ్డం సమానం సాటి. ఇరవై ఒకటి నిలువు బేరం తోడిది సారం. బేరసారాలు అంటుంటారు కదా, జంట పదం, దానిలో సారం. ఇరవై ఐదు అడ్డం లక్షని ఒకప్పుడు అపురూపంగా ఇలా అనేవారు లకారం. ఇరవై ఆరు నిలువు వాక్యం రసాత్మకం కావ్యం, కావ్యం. రసాత్మకమైన వాక్యాన్ని కావ్యం అని విశ్వనాథ వారు చెప్పారు. ముప్పై అడ్డం యజ్ఞాలలో దేవతలకిచ్చే ఆహుతి హవ్యం. ఇరవై నిలువు ఆమె ఇంటి పేరు బి, ఆమె పేరుకి అర్థం అలా. తను వాయించే రాగం ఏంటో చెప్పగలరా? బిలహరి రాగం, బిలహరి. లహరి అనగా అలా. పది అడ్డం ఫిజిక్స్లో నోబెల్ బహుమతి పొందిన భారతీయుడు పేరు చాలు, ఇనిషియల్స్ అక్కర్లేదు. సివి రామన్ గారు. సివి తీసేస్తే మిగిలే పేరు రామన్. రెండు నిలువు ఫోటోగ్రాఫర్గా అడుగుపెట్టిన నటుడు, ఈయన రూటే వేరు, మోహన్ బాబు. పదిహేడు అడ్డం సునకరవం బౌ, బౌ బౌ అని అరుస్తుంది కాబట్టి శునకం బౌ.
ఏడు అడ్డం ప్రాచీనుల విభజన ప్రకారం ఒక స్త్రీ జాతి హస్తిని. నాలుగు నిలువు ద్వితీయ విభక్తిలో మొదటిది తలకిందులుగా. ద్వితీయ విభక్తి నిన్నున్ లన్ కూర్చి గురించి, దానిలో మొదటిది నిన్ తిరగేసి రాయాలి. మూడు నిలువు ఏనుగు హస్తి. ఒకటి అడ్డం ఈ హాస్య నటుడు ప్రస్తుతం ప్రజాశాంతి పార్టీ సభ్యుడు బాబుమోహన్. ఒకటి నిలువు డాష్ మహర్షి అంటే వ్యాసుడే గదా, బహుశా ఈ సంబంధం అంటే జాతిని ఏకం చేసిన ఆయన సంబంధమే అయుంటుంది. వ్యాసుడికి మరో పేరు బాదరాయణుడు, బాదరాయణ మహర్షి. పదమూడు అడ్డం వివాహకాలమందు వధూవరుల నొసట కట్టేది బాసికం. పద్నాలుగు నిలువు అంతఃపుర కావలివాడు కంచుకి. ముప్పై ఒకటి నిలువు కెఫెటేరియా సంక్షిప్తంగా కేఫే. ముప్పై నాలుగు అడ్డం నిలబడి తినే ఫ్రెంచ్ స్టైల్ భోజనం బఫే. ఇదండి ఇవాల్టి సాక్షి ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.